మేము వచ్చిన ట్రైన్ ఇది అన్నమాట. జస్ట్ ఇప్పుడే దిగా చెన్నైలో. బీచ్ అయితే చాలా పెద్దగా ఉంది. బాయ్
బాయా
ఫ్యామిలీకి అందరికి బాయ్ చెప్పేస్తున్నా. traveling షురు. డాడీకి పప్పి పప్పి పప్పి.
డాడీ కానీ పప్పి ఎలా సరే మరి.
ప్రజెంట్ ఇప్పుడు రాజమండ్రి బస్ అయితే ఎక్కేసాను. సో రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాం. సో ఇంకా రాజమండ్రి రైల్వే స్టేషన్కి వెళ్ళినాక మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు అమలాపురం నుంచి రాజమండ్రి అయితే వచ్చేసాను రైల్వే స్టేషన్కి. అంతా బాగానే ఉంది కానీ ఈ జర్నీలోని బస్ జర్నీ అంటేనే చాలా చిరాకు. బస్ జర్నీ అందులోనూ పల్లె వెలుగు డిలక్స్ ఈ బస్సులు అంటేనే ఉన్న ప్రాణం ఉన్నట్టు పైకి పోతుంది అన్నమాట నాకు. అయ్యి బాబు నీరసం వచ్చేసింది. దాంతో బ్యాగ్ వెయిట్ చాలా వెయిట్ ఉంది బ్యాగ్. ఇంక వెయిట్ అంటే తప్పదులే కానీ బస్సు కుదుపుకి మొత్తం కడుపు మొత్తం దేవేసింది అన్నమాట. కడుపులో పేగులన్నీ బయటకు వచ్చేసేలా ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ చెన్నైలో దిగిపోయి చెన్నైలో ఏం చేద్దాం, ఎలా షూట్ చేద్దాం, ఎక్కడ షూట్ చేద్దాం అన్నది రేపు చూసుకుందాం. మేము వచ్చిన ట్రైన్ ఇది అన్నమాట. జస్ట్ ఇప్పుడే దిగా చెన్నైలో. టైం వచ్చి ఇప్పుడు సిక్స్ అవుతుంది. స్టేషన్ అయితే ఇట్లా ఉంది. స్టేషన్ భలే ఉందిగా, చాలా బాగుంది స్టేషన్. ఇప్పుడు చేసేది ఏముంది, ఒక్క రెండు మూడు గంటలు ఆగండి. అలాగే ఈ లోపల నేను ముఖం కడుక్కుని బ్రష్ చేసుకుని కుదిరితే ఫ్రెష్ అయిపోయి వచ్చేస్తాను. ఎక్కడికి వెళ్ళకండి, ఒక రెండు మూడు గంటలు ఉన్నాను అంతే, ఓకేనా?
Three hours later.
Station out side view తీద్దామంటే మొత్తం మొక్కలు కప్పేసినాయి అనమాట. వ్యూ అయితే ఏం కనబడట్లేదు, జస్ట్ నార్మల్గా ఇలా ఉందన్నమాట. బయట outside view railway station, Chennai railway station. ఇప్పుడు నేను చెన్నై చేపల బ్యాచ్ అన్నమాట. మామూలుగా ఉండదు ఇప్పుడు మనతోటి. ప్రజెంట్ ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను కానీ స్నానానికి ఎక్కడ బాత్రూమ్ దొరకట్లేదు. మొత్తం వెతుకుతున్నా.
అసలు వాష్రూమ్స్ అంటే ఏం లేవు, లోపలైతే హాళ్ళు కల్లోలంగా ఉంది. వెంటనే వెంటనే స్నానం చేయాలన్నమాట. స్నానం చేయకపోతే చాలా దారుణంగా ఉంది లోపల. యాక్చువల్లీ ఇప్పుడు స్టార్టింగ్ వీడియో కాబట్టి కొంచెం గజిబిజిగా ఉంటుంది. అంటే ఇంటికాడ నుంచి వచ్చిన ప్రతి ఇంటికాడ నుంచి స్టార్ట్ అవ్వను కదా, ఇంటికాడ నుంచి వచ్చి ప్రతి దాన్ని షూట్ చేసుకుంటూ వచ్చాను. సో ఈ ఫస్ట్ వీడియో కొంచెం గజిబిజిగా ఉంటుంది, మీరు ఏమి ఇబ్బంది పడకండి, ఏమీ అనుకోకండి. ఇక నెక్స్ట్ వీడియో నుంచి పర్టికులర్గా ఒక ప్లేస్కి వెళ్ళి దాన్ని షూట్ చేస్తాను. ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి వచ్చాను కాబట్టి దారిపొడికి షూట్ చేసుకుంటూ వచ్చాను, అదంతా అప్లోడ్ చేస్తాను కాబట్టి కొంచెం మీకు చూడడానికి అన్కంఫర్టబుల్గా కొంచెం ఏంద్రా బాబు ఇలా ఉంది వీడియో అని అనుకోవచ్చు, కొంచెం ఇబ్బంది పడకండి. అన్నట్టు మీకు చెప్పలేదు కదా, యాక్చువల్లీ మనం మన ట్రావెల్కి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ కొనగా మనకి మిగిలింది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నమాట. ఈ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తోటే మనం all over India trips plan చేసాం. చాలా జాగ్రత్తగా చాలా పొదుపుగా చేసుకోవాలి. ఫుడ్, మరీ ముఖ్యంగా ఫుడ్ విషయంలో నేను ఫుడ్కి తప్ప ఇంక దేనికి ఖర్చు పెట్టాలనుకోవట్లేదు. ఇది ప్లానింగ్. ఈ నాలుగు వేల ఐదు వందలు ఎప్పటి వరకు వస్తాయి, ఎలా వస్తాయి చూడాలి. సో ఇప్పుడు ప్రజెంట్ ప్లానింగ్ ఏంటంటే మరీనా బీచ్ చూసుకొని డిమోంటి కాలనీకి తీసుకెళ్దాం అనుకుంటున్నా. మరీనా బీచ్ చూసుకుని డిమోంటి కాలనీ చూసుకొని ఈరోజు ఈ వీడియో కంప్లీట్ చేసేస్తాం. చెన్నైలో బస్ టికెట్ ఇలా ఉందన్నమాట. రైల్వే స్టేషన్ దగ్గర ట్వంటీ నైన్ ఏ బస్ ఎక్కి బీచ్ రోడ్లో దిగాను అనమాట. ఇదే మరీనా బీచ్. సెవెన్ రూపీస్ తీసుకున్నాడు టికెట్, ఏడు రూపాయలు మాత్రమే. బస్సెస్ అయితే ఇట్లా ఉంటాయి ఇక్కడ. ఇది బెటర్గానే ఉంది కొద్దిగానే. బస్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది, కొంచెం ఓల్డ్గా ఉన్నాయి బస్సెస్ అయితే. బీచ్ ఎంట్రన్స్ అన్నమాట ఇది. వాకింగ్ గీకింగ్ అందరూ చేస్తున్నారు. బా.
ఇసుకలో నల్లేకపోతున్నాగా. చుట్టూ ఇదంతా పెద్ద ప్లే గ్రౌండ్లాగా ఉంది. యాక్చువల్లీ ఈవినింగ్ టైంలో బాగుంటుంది అనుకుంటున్నా. ఇంకా ఎవరు షాపులు ఓపెన్ చేయలేదు, అన్నీ క్లోజ్ ఉన్నాయి. మేబీ టెన్ తర్వాత కానీ ఈవినింగ్ ఫోర్కి అట్లా బాగుంటుంది అనుకుంటున్నాను. నేనైతే అట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇంక ఇక్కడ షాపులు ఎవరు ఓపెన్ చేయలేదు, జనాలు కూడా పెద్ద లేరు. ఇసుక బీచ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇక్కడ సరిగ్గా ఎవరు లేరు, కానీ ఈవినింగ్ టైంలో అయితే పిచ్చ కలరింగ్ ఉంటుంది అనుకుంటా. చాలా పెద్దగా ఉంది బీచ్. ఎంత నడిచినా దూరం తిరగట్లే. బీచ్ అయితే అబ్బబ్బబ్బబ్బా చాలా పెద్దగా ఉంది. ఆంధ్ర నుంచి స్టార్టింగ్ స్టార్టింగ్ తమిళనాడు చెన్నై వచ్చానని స్వాగతం పలుకుతున్నాయి నాకు. బాగుంది, welcome బాగుంది, గ్రేట్ welcome. మీకు చూడడానికి సీనరీ ఎలా కనబడుతుందో నాకు తెలియదు కానీ చాలా బాగుంది బీచ్. అక్కడ దూరంగా కనబడుతుంది ఒకటి చూసారా? దూరంగా బొట్టు టైప్ కనబడుతుంది కదా, సో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నా. అది ఎలా ఉంటుందో చూద్దామని. అక్కడికి వెళ్ళొచ్చు ఎలా కూడా తెలియదు కానీ వెళ్ళొచ్చు, కనబడతారు జనాలు. వెళ్తా అక్కడికి. బాగుంది, చాలా బాగుంది వ్యూ. టోటల్గా మరీనా బీచ్ అంటే ఇదన్నమాట. ఫుల్ ల్యాండ్ అన్నమాట ఇక్కడ బీచ్ అన్నమాట. సో నడిచేద్దాం. యాక్చువల్ మీరు ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, బీచ్ ఎక్కడైనా బీచే. సో ఇదే వ్యూ ఉంటుంది, ఇలాగే ఉంటుంది బీచ్ ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే. కానీ బీచ్కి అందం రావాలంటే బీచ్లో బికినీ పాపలు ఉండాలి, అప్పుడే బీచ్కి అందం వస్తుంది.
మన ఆంధ్రలో కూడా చాలా బీచ్లు ఉన్నాయి. ఇదే వ్యూ ఉంటుంది, ఇదే అలలు ఉంటాయి, ఇదే శాండ్ ఉంటుంది. కాకపోతే ఒక కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు కొత్తగా అనిపిస్తుంది అంతే మనకి, అంతే తప్ప బీచ్ వ్యూ అంటూ ఏం మారదు. కొన్ని కొన్ని ప్లేస్లు బాగుంటుంది అనుకో, మంచిగా రాళ్ళతో అలాగే ఇలాగా. నాకైతే ఇది అనిపించింది అన్నమాట. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాము చచ్చిపోయింది. పాము దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకొక ఐదు నిమిషాలు నడిస్తే అది ఎక్కించి మనం. మీకు కనబడుతుందో లేదో, నాకు కనబడుతుంది. దాని మీద మనుషులు కూడా ఉన్నారు. పాప పరుగులాడుతుంది. ఎవరి క్రియేటివిటీ వాళ్ళది, ఎవరి సినిమా వాళ్ళది. ఒక తాడుండి తాడుకి పొడుగ్గా గేలాలు కట్టినట్టున్నారు. గేలాలు చిన్ని చిన్ని చేపలను గుచ్చారు. మీకు కనబడుతుందో లేదో, చిన్న చిన్న చేపలను గుచ్చారు గేలాలకి. ఇవన్నీ ఇప్పుడు సముద్రంలో వేస్తారనుకుంటా. పెద్ద పెద్ద చేపలు లాగుతాయి. చిన్న చిన్న చేపలు తినడానికి వచ్చిన పెద్ద పెద్ద చేపలు వచ్చి చస్తాయి అన్నమాట. గో ఎక్కడో బోల్ దూరం నుంచి నడుచుకుంటూ వచ్చా. బాగుంది, చాలా బాగుంది. తడిసిపోయింది, తడిపేసింది. ఒక హీరో అయితే పైన ఉన్నాడు, ఏమో పరుగులు జంపులు గింపులు అన్నీ వేస్తున్నాడు. నేను కూడా పరిగెట్టేస్తాను, జంపులు చేసేస్తాను. జారుతుంది అనుకుంటే ఇవన్నీ. అదిగా బాగుంది. దీంట్లో కానీ పడ్డామా అయిపోయామే, బొక్కల్లో దూరిపోతాం.
మా బాబోయ్, అయ్యే బాబోయ్, ఈ వెనకాల బ్యాగ్ ఇదో బరువు. బాగుంది. సరే ఇంకెళ్ళిపోదాం పైకి. ఎంత చెప్పినా ఎంతసేపు చూసినా ఇదే ఉంటుంది, చాలు. సో ఓవరాల్గా ఇది బీచ్ అన్నమాట, మరీనా బీచ్. ఇక్కడ మీకు కనబడుతుందా? యాక్చువల్ మా ఊర్లో సముద్రం నుంచి, సముద్ర వాటర్లో సముద్రం నుంచి వేరే ప్లేస్కి అలా డైవర్ట్ అవ్వేదాన్ని మొగ అని అంటారు. దీన్ని మొగ అంటారు మా ఏరియాలో అయితే. ఇది సముద్రం, ఇలా వాటర్లో గోదావరిలోకి వెళ్ళిపోద్ది అన్నమాట సముద్రం నుంచి. దాన్ని ఫ్రెష్ అయిపోయా, ఇప్పుడు బాగుంది, చాలా పీస్ఫుల్గా లైట్గా. ఈ టిఫిన్ తింటమే లేటు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. వెళ్ళి కుమ్మేద్దాం.
ಇಲ್ಲ. ఆంధ్ర ఆంధ్ర.
అలాగే ఎలా ఉన్నారు? ఇప్పుడు ఒక దోశ వడది తీసుకున్నా. ఒక పక్క ఎండ అయితే చంపేస్తుంది, మామూలుగా లేదు ఎండ, ఏం లేదు కూర్చోడానికి కూడా ఏం లేదు, ఎండలో కూర్చొని తింటున్నా. ఈ త్రీ టైప్స్ ఆఫ్ చట్నీ వేశారు. ఈ చట్నీలు ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ ఇదైతే సాంబారు. సాంబార్ అయితే మామూలుగా లేదు, చంపింది సాంబార్ అయితే. సాంబార్ తినాలంటే చెన్నై రావాల్సిందే, తమిళనాడు స్టేట్లోనే తినాలి, అంత బాగుంది సాంబారు. ఒక దోశ ఒక వడాకైతే సిక్స్టీ రూపీస్ తీసుకున్నారు అన్నమాట. యాక్చువల్ వాటర్లో లోపల ఏదో వేసారన్నమాట, వీళ్ళు లోపల ఏదో ఉంది సమ్ వాటర్, ఇది గడ్డి అనుకుంటా, మరి ఇక్కడ ఆచారం ఏంటో మనకు తెలియదు కానీ గడ్డి చుట్టూ వేశారు.